రాత్రి 2 గంటలు. ఊరంతా ప్రశాంతంగా నిద్రపోతుంది. కానీ ఆ ఇంట్లో మాత్రం ఒక 24 ఏళ్ల అబ్బాయి తన నిండు నూరేళ్ల జీవితాన్ని అర్ధాంతరంగా ముగించుకున్నాడు. గదిలో తను విగతజీవిగా పడున్నాడు. బాడీ పక్కన ఎలాంటి సూసైడ్ నోట్ లేదు. తను ఏ తప్పు చేయలేదు, ఎవరికి అప్పు కూడా లేడు, కనీసం లవ్ ఫెయిల్యూర్ కూడా కాదు. మరి తను అంత కఠినమైన డెసిషన్ ఎలా తీసుకున్నాడు? పోలీస్ రికార్డ్స్లో ఇది ఆత్మహత్య అని రాసుండొచ్చు, కానీ నా దృష్టిలో ఇది ఒక నిశ్శబ్ద హత్య. అవును, తను చనిపోలేదు, ఈ సమాజం తన్ని చంపేసింది. తను మన ఇంటి అబ్బాయి కావచ్చు, మీ తమ్ముడు కావచ్చు. అసలు ఆ రాత్రి తన మనసులో ఏం జరిగిందో తెలుసుకోవాలనుందా? ఈ హత్య చేసిన ఆయుధం పేరేంటో తెలుసా? సెటిల్మెంట్. డిగ్రీ పూర్తి కాగానే అబ్బాయిల చుట్టూ ఒక అదృశ్యమైన జైలు తయారవుతుంది. పక్కింటి వాడు సాఫ్ట్వేర్ అయ్యాడు, నువ్వేంటి ఇంకా ఖాళీగా ఉన్నావు, వయసు పెరిగిపోతుంది, ఎప్పుడు సంపాదిస్తావు? ప్రతిరోజు ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు అబ్బాయిల మైండ్లో ఈ క్వశ్చన్స్ డ్రిల్లింగ్ మిషన్లా తిరుగుతూనే ఉంటాయి. తనకి ఒక కల ఉంటుంది, దాన్ని చంపేసి కేవలం డబ్బులు సంపాదించే మిషన్లా మారాలని ఈ సొసైటీ ఎందుకు ప్రెషర్ చేస్తుంది? తను బయటికి నవ్వుతూనే ఉంటాడు, కానీ లోపల ఆ ప్రెషర్ తన్ని రోజు చంపుతూనే ఉంటుంది. మన దేశంలో ప్రతిరోజు ఎంతోమంది యువకులు మానసిక ఒత్తిడి తట్టుకోలేక బలవన్మరణానికి పాల్పడుతున్నారు. అందులో మెజారిటీ కారణం కెరీర్ ప్రెషర్, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ. ఒక అబ్బాయి సంపాదిస్తేనే తనకి రెస్పెక్ట్, లేకపోతే తను పనికిరాని వాడు. ఇదే కదా మన మైండ్ సెట్. ఒక అమ్మాయి ఏడిస్తే అందరూ ఓదారుస్తారు, అదే ఒక అబ్బాయి కళ్ళల్లో నీళ్ళు కనిపిస్తే నువ్వు మగాడివి, ఏడుస్తావేంటి అని వెక్కిరిస్తారు.
అబ్బాయిలు,
ఇది మీకోసం. సక్సెస్ అంటే 25 ఏళ్ళకి కార్లు బంగ్లాలు కొనడం కాదు. మీ ప్రయాణం ఇంకొంచెం టైం తీసుకోవచ్చు, ఏం పర్లేదు. ఎవరి కోసమో మీ అమూల్యమైన ప్రయాణాన్ని బలి తీసుకోకండి. మీరు మనీ ఎర్న్ చేసే మెషిన్స్ కాదు. మీ ప్రాణం కంటే సక్సెస్ ఏమి ఇంపార్టెంట్ కాదు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఫ్యామిలీకి ఇది నా రిక్వెస్ట్. మీ ఇంట్లో ఉన్న అబ్బాయిని ఎంత సంపాదిస్తున్నావు అని అడిగే ముందు నువ్వు ప్రశాంతంగా ఉన్నావా అని అడగండి. అమ్మాయికి కష్టం వస్తే అందరూ సపోర్ట్గా నుంచుంటారు, బట్ అబ్బాయిల కోసం ఎవరు ఎందుకు స్టాండ్ తీసుకోరు? వాళ్ళు మనుషులే కదా, వాళ్ళకి సపోర్ట్ కావాలి. యాజ్ ఎ ఫ్యామిలీ మీకు మేము ఉన్నామన్న భరోసా ఇవ్వండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒపీనియన్ని కమెంట్ చేయండి.